ఈ షాపుకి వెళ్తే మాత్రం నాకు రెండు కళ్ళు సరిపోవు, అంత అందమైనవి బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే చాలా ఉంటాయి. ఎవరికి ఇష్టం ఉండదండి అందంగా రెడీ అవ్వాలని? ఆడవారికి చాలా ఇష్టం కదా. అవన్నీ బోల్డ్ అండి, మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ Krish creations telugu అంటుంది, తెలుగుకు సంబంధించిన వ్లాగ్స్ అన్నీ ఉంటాయి. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అండి. ఇది అమీర్పేటలో ఉంటుంది, చాలామందికి తెలిసే ఉండిద్ది. శ్రీజ బ్యూటీ షాప్ అండి. ఇక్కడ మనకి బ్యూటీకి సంబంధించినవి, అలానే పార్లర్కి సంబంధించినవి, మనకి పర్సనల్గా మేకప్ చేసుకోవాలన్నా, మనకి ఏదైనా కానీ, అటు ఫేస్ అనే కాదు, హెయిర్ అనే కాదు, ఏవైనా కానీ మంచి మంచి ప్రోడక్ట్స్, అలానే బ్రాండెడ్ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ లభిస్తాయండి. సో శ్రీజ అంటే మనకి అమీర్పేట బస్ స్టాప్ దగ్గరే ఉంటుందన్నమాట. ఇమేజ్ హాస్పిటల్కి పక్కన ఉంటుందండి. చాలా చాలా ఉంటాయి. ఈ షాపుకి నేను కొత్త ఏమి కాదు, చాలాసార్లు వెళ్ళాను. నిన్న నిన్నంటే మనకి శనివారం కదా, శనివారం అయితే నేను అమీర్పేట వెళ్ళాను. అమీర్పేట వెళ్ళినప్పుడు ఇంకా నేను ఇక్కడైతే అన్నీ చూస్తున్నాను, నాకేమి కావాలో అవి నేను తీసుకొచ్చుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు తప్పకుండా అయితే నేనేం కొనుక్కొచ్చాననేది చెప్తానండి. మనకి ఏదైనా కానీ, మనకి కాంపాక్ట్ కానీ, లేకపోతే ఐలైనర్, I lashes కానీ, ఇంకా మనకి చాలా ఉంటాయి కదండి హెయిర్కి సంబంధించినవి కానీ, అలానే మనకి పార్లర్కి సంబంధించినవి కానీ, కూమ్ చేసుకోవటానికి కానీ, మనకి ప్రతిదీ అయితే ఇక్కడ ఉంటుందండి. మనకి చాలా పార్లర్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తారని చెప్తా ఉంటారు, నాకైతే తెలీదు. కానీ అన్ని ఫౌండేషన్ కానీ మనకి చక్కగా అక్కడ స్కిన్కి మనకి ఏది సూట్ అయ్యిద్దో చెక్ చేసి ఇస్తారండి. మనకు ఆల్రెడీ షేడ్స్ అనేవి తెలుసుంటే మనం అక్కడ డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. నేను వచ్చేసి మెబిలిన్ తీసుకున్నానండి. మెబిలిన్ కానీ, లోటస్ కానీ, అలానే ఇంకా కోలోబార్ కానీ, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి కదండి. అవన్నీ ఉంటాయి అక్కడ. మనకి బ్రాండెడ్ ఉంటాయి అన్నమాట, కొంచెం కాస్ట్గానే ఉంటాయి. బట్ బ్రాండెడ్ వాడాలి అనుకున్న వాళ్ళైతే ఈ షాప్కి వెళ్తే చాలా మంచిగా ఉంటాయండి. నేను ప్రీవియస్ ఈ షాప్లో నేను స్ట్రైట్నర్, అలానే మేకప్ సంబంధించినవి తీసుకున్నాను. పెద్దగా నేను మేకప్ వేసుకోను కానీ అలా కొనుక్కుంటానన్నమాట. ఇప్పుడు జాబ్కి వెళ్తున్నాను కదా, జాబ్కి వెళ్ళేటప్పుడు కొంచెం స్టైల్గా రెడీ అవ్వమని చెప్తారనమాట. లిప్స్టిక్ ఇవన్నీ కొంచెం వేసుకోవాలి కాబట్టి నేను ఇంకా ఈ షాప్కి వెళ్ళటం అయితే జరిగిందండి. నేను నా బడ్జెట్కి తగ్గట్టుగానే నేనైతే షాపింగ్ చేస్తానన్నమాట. సో నేనేం షాప్ చేశాననేది వీడియో లాస్ట్లో చెప్తానండి. ఇంకా మనకి అన్నీ ఉంటాయండి. ఇంకా నెయిల్ పాలిష్ అయితే అసలు చెప్పలేమండి, అసలుకి ఎన్ని ఉంటాయి అంటే అన్నీ ఉంటాయండి. ఇవన్నీ కూడా బ్యూటీ పార్లర్కి సంబంధించినవండి. మనకి ఫేస్ ప్యాక్లు కానీ, ఉంటాయి కదా మనకి పెడిక్యూర్ చేసుకునేవి కానీ మ్యానిక్యూర్ చేసుకునేవి కానీ, కూమ్లు అయితే అసలు దువ్వెనలు ఎన్ని ఉంటాయోనండి. నేను అడిగాను ఎందుకండి ఇన్ని ఉన్నాయంటే, మేడం అన్నీ కూడా ఇక్కడ నుంచి పార్లర్ వాళ్ళు తీసుకెళ్తారు కదా మేడం, పార్లర్లో ఎక్కువ అవే యూజ్ చేస్తారు కదా, సో అన్నీ మాకు ఇక్కడే ఉంటాయి అని చెప్పారనమాట. ఇంకా మంచి మంచివి అన్నీ ఉంటాయండి మనకి. బాడీ లోషన్, మనకి ఇంకా ఏది బ్యూటీకి సంబంధించినవి ఏవి కావాలన్నా కానీ అవి ఇక్కడికి వెళ్తే మనకైతే అవైలబుల్ ఉంటాయండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ చాలా తీసుకున్నాను ఇక్కడ. ఇంక మళ్ళీ నేను వెళ్ళాను అనమాట, కొన్ని లిప్స్టిక్స్ తీసుకుందామని, అలానే ఫౌండేషను అవి తీసుకుందామని వెళ్ళాను. చూసారు కదండి, చాలా పెద్ద షాప్ అనమాట ఇది. సో మనకి అన్నీ మనకి హెయిర్కి, ఫేస్కి లోషన్స్, క్రీమ్స్, ఫౌండేషన్స్, అలానే ఇంకా ప్యాక్లు, ఇవన్నీ చాలా చాలా ఉంటాయండి. బాడీ లోషన్స్ అనమాట ఇవన్నీ. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా పౌడర్స్ అండి, ఇవి చాలా పెద్ద పెద్దవి. నెయిల్ పాలిష్లు చూసారా ఎన్ని రకాల నెయిల్ పాలిష్లు ఉంటాయండి అసలు ఇక్కడైతే, అన్ని రకాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకు మేకప్కి కావాల్సిన బ్రష్లు అండి. ఈ బ్రష్లు కూడా చాలా ఉన్నాయి. ఏ బ్రష్ దేనికి వాడతారు కూడా నాకు పెద్దగా అంత ఐడియా లేదు. ఇక్కడ చూసారా ఏదో జ్యూస్ అంటండి. ఇవైతే ఎన్ని ఉన్నాయోనండి నెయిల్ పాలిష్లు, చాలా చాలా రకరకాల నెయిల్ పాలిష్లు అయితే ఉంటాయి. నాకు కొంచెము ఇవంటే చాలా ఇంట్రెస్ట్ ఉండిద్దండి. అఫ్కోర్స్ మనకి ఆడవాళ్ళందరికీ ఇంట్రెస్ట్ ఉండిద్దానండి. మనకి ఏదైనా ఫంక్షన్స్ కానీ, లేకపోతే అలానే మనకి ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కానీ మంచిగా శారీ కట్టుకొని శారీకి తగ్గట్టుగా మనం రెడీ అయితే చాలా బాగుంటుంది కదండి. ఆడవారు చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా నేను ఇవి ఇయర్ రింగ్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. బాడీ స్ప్రేలు కానీ, పర్ఫ్యూమ్స్ కానీ ఇలా చాలా ఉన్నాయి. అయితే నేను ఏంటంటే బాడీ లోషన్స్ ఇవేం తీసుకోలేదు కానండి, నాకేం కావాలో నేను తీసుకున్నాను. ఇక్కడ చాలా కాస్ట్ ఉంటాయండి, మనం అసలు తీసుకోలేమన్నమాట. కానీ ఏదో ఒకటి రెండు తీసుకుంటాము. సో ఇక్కడ చాలా మనకి పెన్సిల్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటాయండి. ఇక అవి ఇవి కాదండి, అన్నీ ఉంటాయి అన్నమాట. మొత్తానికి నేనేం తీసుకున్నానో మీకు చూపిస్తానండి. సో మనకి కవర్ చూసారా, కవర్లో అడుగులో మూడు నాలుగు ఉన్నాయి అనుకుంటారండి. బిల్లు చూసారా, దాదాపు టూ ఫైవ్ దాకా అయిందండి. అంత అయింది. కానీ కవర్లో చూస్తే ఏమన్నా ఉన్నాయండి, మూడు నాలుగే ఉంటాయి. సో అదండి, ఏది కొనాలన్నా కానీ భయం అయిపోయింది. ఇప్పుడు ఏదో జిఎస్టీ కూడా కొంచెం తగ్గిద్ది అని అంటున్నారు కదా, చూద్దాము. ఎందుకంటే కొనుక్కోవాలని ఉండేది కానీ మనకి బడ్జెట్ బడ్జెట్ని బట్టి మనం ఏదైనా కానీ తీసుకోవాలి కదండి. నాకు ఈ మిర్రర్ నేను చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే మెయిన్ ఇది మనకి మంచిగా ఏదన్నా ఫౌండేషను ఇవన్నీ రాసుకోవటానికి మంచిగా ఉండిద్దండి ఈ మిర్రర్ అయితే. ఎప్పటి నుంచో నేను తీసుకోవాలనుకుంటున్నాను, నాకైతే ఇప్పుడు కుదిరిందనమాట.
దీన్నైతే తీసుకున్నానండి. ఊర్లో వెళ్ళినప్పుడు కూడా చక్కగా బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోయి చక్కగా చూసుకొని మనం అన్నీ రాసుకోవచ్చు అనమాట. ఇంకా నేను వచ్చేసి నెయిల్ పాలిష్లు అండి, ఏంటో అన్నీ కొనుక్కుంటాను, అలా పెట్టుకుంటాను. నాకేమో ఇంకా ఇష్టం ఉండిద్ది, కానీ మనకు అంత టైం ఎక్కడ ఉండిద్దండి. ఇక మనకి మనం ఏంటంటే దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటే అవే దాని మీదే ఉంటామన్నమాట. మనకి ఎప్పుడో ఒకసారి వేసుకునే వాళ్ళకి అవసరం ఉండదు, బట్ ఎప్పుడన్నా వేసుకోవటానికి బాగానే ఉండిద్దండి. ఇవి వచ్చేసి కొంచెం షైన్గా ఉంటాయని తీసుకున్నాను. కొంచెం కాళ్ళకి ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా పెద్దగా వేసుకుని కానీ ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటామన్నమాట. చాలా ఉన్నాయండి నాకు, ఇవే కాదు నా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా అడుగున పడిపోయినాయి. ఎప్పుడన్నా వేసుకుంటాము. ఇప్పుడంటే మనకి ఎప్పుడన్నా నేను ఇంట్లో పెడిక్యూర్ చేసుకున్నప్పుడు చక్కగా అప్పుడు వేసుకుంటానన్నమాట. ఇంకా అవే ఉండిపోతాయి. అస్తమాన దాన్ని క్లీన్ చేసుకొని వేసుకొని అంత టైం ఎక్కడ ఉండిద్దండి. మనం మరీ అంత ఓవర్గా ఏమీ మేకప్ అవనవసరం లేదు, లైట్గా ఉంటేనే ఏదైనా బాగుండిద్ది, న్యాచురల్గానే ఉంటేనే బాగుండిద్ది. బట్ కొంచెం రెడీ అవటం అంటే కొద్దిగా ఇష్టం, అప్పుడప్పుడే అనమాట, కంటిన్యూ కాదు. సో కంటిన్యూ ఈ మేకప్లు ఇవన్నీ చేసుకోవటానికి అంత టైం అంత ఓపిక రెండు ఉండదండి. మెయిన్ అండి దీని గురించి నేను అందరికీ చెప్పాలండి. ఇది ఐబ్రో థ్రెడనింగ్ కోసం అండి, థ్రెడ్ అనమాట. ఇది నేను ఎందుకు తీసుకొచ్చుకున్నానంటే దీని కాస్ట్ కూడా సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉందండి. మీ అందరు కూడా తీసుకొచ్చుకోండి, ఎందుకంటే మనకి ఎక్కువ ఐబ్రోస్ చేయించుకోవటం లేడీస్కి చాలామంది చేయించుకుంటూ ఉంటారండి. ఇప్పుడు ఏంటంటే ఆ ఐబ్రోస్ కొంతమందికి చేసి కొంచెం కట్ అయినా కానీ ఆ బ్లడ్ ఆ స్టెయిన్స్ మొత్తం అంటుకొని ఎవరో ఇద్దరు ముద్దు ఇద్దరు ముగ్గురికి హెచ్బిఎస్ పాజిటివ్ హెచ్బిఎస్ఏజీ పాజిటివ్ వచ్చిందండి. సో చాలా డేంజర్ అండి ఇది. అందుకే నేను థ్రెడ్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే బతుకుంటే బస్ స్టాండింగ్లో బఠానీలు అమ్ముకోవచ్చని, ఐబ్రో చేయటమేమో కానీ అలాంటి వ్యాధులన్నీ మనం తగిలించుకుంటే లైఫ్ స్పాయిల్ అయిపోయింది కదండి. మెయిన్ అందుకే మనకి హెచ్ఐవి హెచ్బిఎస్ఏజీ రెండు వచ్చినాయి అంటండి. ఎక్కడో నాకు తెలియదు కానీ న్యూస్ అయితే విన్నాను, అందుకే నేను థ్రెడ్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఐబ్రో చేసుకుంటాం కదండి, ఐబ్రో చేసుకున్నప్పుడు మనకి పెన్సిల్ అనమాట. నేను నా షేడ్ తీసుకున్నాను, అంటే బ్రౌన్ తీసుకున్నానండి. ఇది మనకేంటంటే అంత గ్రోత్ ఉన్న వాళ్ళకి ఇవేం అవసరం ఉండదండి. నాకు చాలా పల్స్గా ఉంటాయి అన్నమాట ఐబ్రోస్. సో మంచిగా కొంతమందికి బ్లాక్గా గ్రోత్ చాలా బాగుండిద్ది, అలాంటి వారికి ఇవేం అవసరం ఉండదండి. దీనికి బ్రష్ కూడా ఇచ్చాడనమాట, అందుకే నేను విత్ బ్రష్ తోటి తీసుకున్నాను. సో ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటాం. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు మేము బంజారా హిల్స్లో కాబట్టి జాబ్ చేసేది, కొంచెం మేకప్ అయ్యి రండి, లిప్స్టిక్ అవన్నీ వేసుకోండి, I shadows అన్నారు. ఒక్కొక్కటి తీసుకుందాం, ఎందుకంటే ఒకసారి అన్నీ తీసుకోలేము కదా, అంత మనం ఎఫెక్ట్ పెట్టలేము అనమాట. ఇది వచ్చేసి ఫౌండేషన్ అండి. నా షేడ్ వచ్చేసి వన్ ఫార్టీ అనమాట నా షేడు. సో ఫౌండేషన్ ఇది మేబెలీన్ వాళ్ళది తీసుకున్నాను నేను. ఇదివరకు నేను షుగర్ వాడాను, అది కూడా బాగానే ఉంది. బట్ ఈసారి ఏంటంటే మేబెలీన్ బాగుండిద్ది అన్నారు, ఇంక నేనైతే మేబెలీన్ తీసుకున్నాను. ఇంకా మస్కారా కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయండి. మనము ఏంటంటే ఇయర్స్ కంటిన్యూ వేసుకున్న వాళ్ళకైతే అయిపోతాయి అనుకోవచ్చండి, మనం కంటిన్యూ వేసుకోం కదా. ఇది ఫౌండేషన్ అయిపోయింది కదండి. ఇది కూడా మేబెలీన్ వాళ్ళది ఫా కాంపాక్ట్ అనమాట. నా shade forty one forty three అనమాట. ఈ రెండు తీసుకున్నాను. దీని తోడు ఒక లిప్స్టిక్ కూడా ఉంది. ఇది లాంగ్ లాస్టింగ్ ఉండిద్ది. అంటే వేరే వేరే ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ నాకు ఇది సరిపోయిద్దండి. ఏదో కొంచెం డ్యూటీకి వెళ్ళగానే ఫ్రెష్గా కొంచెం లిప్స్టిక్ ఇవి వేసుకుంటే ఓకే అన్నట్టుగా ఉండిద్ది. మరీ మనం ఎడ్డెడ్డికి వెళ్ళామనుకోండి కొంచెం తిడుతున్నారనమాట, షౌట్ చేస్తున్నారు, కొంచెం మేకప్ అయ్యి రండి, కొంచెం లైట్గా లిప్స్టిక్ అవన్నీ వేసుకోండి అనేసి అంటారు. బంజారా హిల్స్ అంటే మనందరికీ తెలిసిందే కదండి. సో అందువలన నేనైతే ఇంకా తీసుకొచ్చుకున్నాను. చూసారా, నాలుగైదు గోడు లేవు కానీ చాలా రేట్లు ఉన్నాయండి. ఈ ఫౌండేషన్ కాంపాక్ట్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఫిఫ్టీ దాకా ఉన్నాయండి. ఇంకా మనకి ఇది కూడా చాలా ఉందండి, కొంచెం త్రీ హండ్రెడ్ ఫోర్ అంటే మినిమం ఏంటంటే ఆ కాంపాక్ట్ ఫౌండేషనే సిక్స్ హండ్రెడ్ ఎబోవ్ ఉందండి. మిగతావన్నీ నార్మల్గానే ఉన్నాయి అన్నమాట, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ లోపే ఉన్నాయి. సో ఏదేమైనా కానీ మేకప్ అవటం ఇష్టమే కానీ బట్ న్యాచురల్గా ఉంటేనే బాగుండిద్ది. అప్పుడప్పుడు వేసుకుంటే బాగుండిద్దండి, రెగ్యులర్గా వేసుకుంటే బాగోదన్నమాట. సో అదండి. నాకు ఆల్రెడీ ఒక రెండు ఉన్నాయి లిప్స్టిక్లు, చాలరు బాబు ఇవే ఎక్కువ. ఎందుకంటే లిప్స్టిక్ చేసిన కానించి అంత కెమికల్ ఉండిద్ది, అవన్నీ నోట్లో పోతాయి అని అదో అదొక భయం అండి. అందుకే నేను పెద్దగా వేసుకోను ఇవి. ఇది వరకు అసలు వేసుకునేదాన్ని కాదనమాట. కానీ ఇప్పుడు కొంచెం రాసుకోవాలి కదా, ఎందుకంటే ఇవన్నీ కెమికల్స్ కదండి, డైరెక్ట్గా మన నోట్లోకి వెళ్ళిపోతాయి కదా. సో అదొక భయం ఉండిద్ది అనమాట. ఏదేమైనా ఈ లిప్స్టిక్ భలే ఉందండి, నేను ఆల్రెడీ వేసుకున్నాను. కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటే పర్వాలేదు. మనది ఏంటంటే ఎయిట్ టు ఫైవ్ కాబట్టి టైము మిడ్ మిట్ట మధ్యాహ్నం దాకా అంటే ట్వెల్వ్ వన్ దాకా ఉంటే సరిపోయిద్ది. తర్వాత పోయినా కానీ ఇబ్బంది ఏం లేదండి. మొత్తానికి నేను అనుకున్నవైతే తీసుకొచ్చుకున్నానండి. ఫస్ట్ మిర్రర్ అయితే నాకు బాగా నచ్చింది. సో ఇవన్నీ కూడా నేను ఇంకా నచ్చే తీసుకున్నానులేండి. మెయిన్ థ్రెడ్ అండి. ఎవరైనా నా సజెషన్ ఏంటంటే ఐబ్రోస్ కానీ అప్పర్ లింబ్ కానీ చిన్ని కానీ ఇవన్నీ చేయించుకున్న వాళ్ళు మన థ్రెడ్ మనం తీసుకెళ్తే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఈ థ్రెడ్లు ఎవరెవరికి వాడతారో మనకు తెలీదు, దాన్ని చుట్టు పెడతారు. దానివల్ల మనకి హెచ్బిఎస్ఏజీలు హెచ్ఐవీలు ఇలా పాజిటివ్లు వస్తున్నాయని రెండు మూడు కేసులు ఉన్నాయని ఆల్రెడీ వాళ్ళనైతే ఇన్స్పెక్షన్ జరుగుతుందండి. సో ముందు జాగ్రత్త అయితే నేను తీసుకొచ్చుకున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.